ఈ రోజు మా మామని పిల్లల్ని కలిపి అవెన్యూస్కి అయితే తీసుకెళ్ళాను. గ్రాండ్ అవెన్యూస్ అది కింద ఉంటుంది అండర్ గ్రౌండ్లో. ఇక్కడ కార్ పార్క్ చేసుకున్నాను. మా మామ అయితే పైకి వచ్చేమంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా చాలా ప్లేస్లు అయితే నేను చూసాను, నేను మీకు చూపిస్తా కూడా ట్రై చేశాను. చూడండి ఈ వీడియోలో. ఇది పోతే వచ్చేసి 25 నెంబర్ గేట్ అనమాట, గ్రాండ్ అవెన్యూస్. చాలా అయితే చాలా రిచ్గా అయితే ఉంది, చాలా బాగుంది చూడడానికి. ఎక్కువగా కువైట్ వాళ్ళు, అన్ని కంట్రీస్ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారనమాట. నేను చాలా మందిని చూసాను, చాలా బిజీగా అయితే ఉంది. ఎప్పుడు చూడలేదు ఇంతమంది జనాన్ని. నేను వెనకాల గ్లోబ్ అని చూసారా, ఆ గ్లోబ్ పైన సినిమా హాల్స్ అయితే ఉన్నాయి, వాక్సో కంపెనీకి సంబంధించినవి. ఇదే ఆ సినిమాకి సంబంధించిన టికెట్ల సెక్షన్. ఇకపోతే ఇవి వచ్చేసి లాంగ్వేజెస్, టైమింగ్స్ అనమాట సినిమావి. పైనుంచి వస్తూ వస్తూ వీడియో తీసాను, చాలా అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే కళ్ళతో చూసాను కాబట్టి ఇంకా చాలా బాగుంది. ఫోన్లో అలా కనబడుతుంది కానీ ఇంకా అక్కడి నుంచి ఎదరికి వెళ్ళాను అనమాట. ఎదరికి వెళ్తే ఈ గ్రీనరీ చూసారు కదా, మొత్తం మొక్కలతో అల్లేసారు. ఇదంతా పైకి వచ్చేది. గేట్ నెంబర్ ఎంతో నేను సరిగ్గా చూడలేదు. ఇది వచ్చేసి VIP section అనమాట. ఎంత బాగా రిచ్గా పెద్ద పెద్ద వాళ్ళు వెళ్తూ ఉంటారనమాట. నేను దాంట్లో నుంచి లోపలికి వెళ్ళాను. ఆ లైటింగ్, ఆ సీలింగ్ చాలా అయితే చాలా బాగా పెట్టారు. నేను ఎప్పుడూ చూడలేదు ఇంత రిచ్నెస్. ఇది కూడా చూస్తున్నారు కదా, ఎక్సలేటర్లో, ఆ గేట్లు, ఎంట్రన్స్లో కారు, ఆ కారు మీద డ్రైవ్ చేసే అతను, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసేమో ఫుడ్ సెక్షన్ అనమాట, తినేది. ఇకపోతే పిల్లలు ఆడుకోవడానికి నడిచి వెళ్ళేటప్పుడు చూడడానికి కింద స్క్రీన్ అయితే పెట్టారు. చాలా అయితే చాలా బాగుంది. అది కూడా నాకైతే చాలా బాగా అనిపించింది. నేనైతే పెద్ద ఎప్పుడు చూడలేదు. ఈ సీలింగ్లో రౌండ్ స్క్రీన్ కూడా చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. ఇంకా నేను అక్కడ తిరుగుతుంటే మా పిల్లడు ఫోన్ చేసి ఏమన్నా తిన్నారా అని చెప్పాడు. KFC అయితే తీసుకున్నాడు అనమాట. మా పిల్లోడు, మా పిల్లోడు ఫ్రెండ్, నేను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా.